ఈరోజు ఆదోనిలో మరొక అభివృద్ధి పనికి శంకుస్థాపన చేయడం జరిగింది. పెద్ద పెండేకల్ నుంచి వెళ్తున్నటువంటి మట్టి రోడ్డుని తార్ రోడ్డుగా మార్చే కార్యక్రమం, సుమారుగా 4 కిలోమీటర్లకు సంబంధించినటువంటి మట్టి రోడ్డును తారు రోడ్డుగా మార్చడం. సాధారణంగా మన డివిజన్లో ఇక్కడ మన 3 నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా మట్టి రోడ్డు ఉంటే మట్టి రోడ్డు వేస్తారు, తారు రోడ్డు ఉంటే తారు రోడ్డు రిపీట్ చేస్తారే కానీ మట్టి రోడ్డుని తారు రోడ్డుగా మార్చే పరిస్థితిలో మొట్టమొదటిసారి ఈ రోడ్డు వేస్తా ఉన్నాం. ఎందుకు ఈ రోడ్డే ఎంచుకున్నాము అన్న విషయాన్ని కూడా, ఇది ఎప్పట్లోనే శాంక్షన్ అయిన రోడ్డే.
ఎందుకు దీన్నే ఎంచుకున్నాము అంటే, దీనివల్ల ఏంటంటే పెద్ద పెండేకలు కానీ, చిన్న పెండేకలు కానీ, నెట్టేకలు కానీ, సాంబగలు కానీ, లేదా చిన్న చిన్న ఊర్లు ఈ చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో వాళ్ళు కర్నూలుకి వెళ్ళాల్సిన సందర్భంలో ఎక్కడ వాడు హాస్పిటల్కి వెళ్ళాలా, లేకపోతే మన వ్యవసాయపు వస్తువులు తీసుకెళ్ళాలా, పైరు తీసుకెళ్ళాలా, వెహికల్స్ పోవాలా, మనుషులు వచ్చిపోతూ ఉండాలా. పోవాలంటే కర్నూలుకు పోవాలంటే 110 కిలోమీటర్లు దాటి పోవాల్సిన, అంటే ఆదోనికి రావాలా, ఆదోని నుంచి మళ్ళీ మెయిన్ రోడ్డు ఎక్కిపోవాలి. ఇది చాలా భారమైన పని. అందువల్ల మనము దీని ద్వారా నేరుగా ఇప్పుడు కర్నూలుకు యాక్టివిటీ పెరుగుతుంది, కర్నూలుకు మంచి రోడ్డు వచ్చేస్తుంది. అందువల్ల ఈ గ్రామ ప్రజలు నేరుగా మెయిన్ రోడ్డు ఎక్కడానికి వీలుగా ఉపయోగించుకునేదాగా ఈ 4 కిలోమీటర్ రోడ్డుని మనం పూర్తి చేయాలని శాంక్షన్ జరిగింది. అలాగే దీనికి సుమారుగా 4 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ గ్రామాల కనెక్టివిటీ అన్నది చాలా కీలకమైన అంశంగా మేము తీసుకుంటా ఉన్నాం. అందరూ చెప్పి ఇప్పుడు ప్రభుత్వం మనకు తెలుసు, గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఆర్థిక పరిస్థితి చితికిపోయినప్పటికీ కూడా ఏదో ఒక పథకం ద్వారా ఆదోనికి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొన్ని ఈ పథకంలో వస్తాయి, కొన్ని మరో పథకంలో వస్తాయి, మరి ఇంకొన్ని మరో యాక్టివిటీలో వస్తాయి. ఎక్కడో చోట అభివృద్ధి ఆగకుండా మూల మూలకు కూడా కొంతమంది చెప్తారు, ఆదోనిలో మెయిన్ రోడ్డు ఇంకా వేయలేదండి అంటారు. ఒక మెయిన్ రోడ్డు టౌన్లో వాళ్ళకు పరిమితం అవుతుంది, టౌన్లో వాళ్ళకు అవసరం, అది చేస్తాం, అందుకు 100% చేయాల్సిందే. టౌన్ అభివృద్ధి చేయడం ఎంత ముఖ్యమో గ్రామాలకు ఉన్నటువంటి మన కనెక్టివిటీ రోడ్లు అంటాం మనం. అంటే ఒక గ్రామం నుంచి మండలానికి, గ్రామం నుంచి ఆదోనికి, గ్రామం నుంచి మెయిన్ రోడ్డు కర్నూలుకి వెళ్ళే రోడ్లని అభివృద్ధి చేసుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఎంతో ఉపయోగం జరుగుతుందని సైమల్టేనియస్ అన్నీ ఒకసారిగా అభివృద్ధి చెందాలి. టౌన్ ఒకవైపున అభివృద్ధి చెందాలి, పల్లెటూర్లు కూడా సైమల్టేనియస్గా అభివృద్ధి చెందితేనే నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. పనులు మొదలైనవి. ఒక సంవత్సరంలో మేము చేసిన పనులన్నింటినీ కూడా ఒకటొకటిగా మీ ముందు పెడతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇప్పుడిప్పుడే కొంత కొంత స్థిరపడుతున్నాం కూడా. కాబట్టి రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు మొదలుపెట్టి ఆదోని ప్రజలకు అంకితం చేస్తాం.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.